Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మహాగణుడును మహోన్నతుడునైన యేసుక్రీస్తు ఘనమైన నామములో krupa_vagdhanam అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ యేసుక్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. బాగున్నారా? దేవుని యొక్క వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారా? ఈ దినం మనతో మన దేవుడు స్పష్టంగా మాట్లాడడానికి ఆయన వాక్కును మన కొరకు పంపించి ఉన్నాడు. ఆయన వాక్కు చేత మనల్ని ఆశీర్వదించాలని, ఆయన వాక్కును నమ్మిన వారిని ఆశీర్వాదానికి వారసులుగా చేయాలని ఆయన తన బిడ్డల ఎడల ఒక ప్రణాళిక కలిగి ఉన్నారు. కాబట్టి దేవుని ఆశీర్వాదం మన ఇంటిలో ఉండాలి, మన కుటుంబాల్లో ఉండాలంటే దేవుడు ఏ విధంగా మనతో మాట్లాడుతున్నాడో ఈ దినం ఒక్కసారి ధ్యానిద్దాం. పరిశుద్ధ గ్రంథం నుంచి కీర్తన గ్రంథం 5వ అధ్యాయము 12వ వచనం. యెహోవా, నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే, కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు. ఆమేన్. దేవుడంట నీతిమంతులను ఆశీర్వదించే దేవుడు. ఆయన నీతిమంతులను కేడెముతో కప్పే దేవుడు. ఆయన నీతిమంతులను, ఆయన నామమును ప్రేమించు వారిని ఆయన ప్రేమించే దేవుడని దేవుని యొక్క లేఖన భాగం మనతో బహు స్పష్టంగా మాట్లాడుతుంది. దేవుడు తన బిడ్డలను ఆశీర్వదించాలని, తన బిడ్డలను గొప్పవారుగా చేయాలని ఎప్పుడు ఒక ఆలోచన కలిగి ఉంటారు. కాకపోతే కొందరు ఆశీర్వదించబడతారు, కొందరు ఆశీర్వాదానికి దూరముగా ఉంటారు. అయితే దేవుని లేఖన భాగం చెబుతుంది, ఆయన ఎవరిని ఆశీర్వదిస్తాడంటే నీతిమంతులను ఆయన ఆశీర్వదించే దేవుడు. అంతేకాదు, నీతిమంతులనంట ఆయన కేడెముతో కప్పినట్లు దయతో వారిని కప్పుతాడు. అబ్రహాము జీవితంలో ఆయన తన ఇంటి వారందరితో ఉన్నప్పుడు ఏ ఆశీర్వాదం చూడలేదు. తననే తన బంధువులను విడిచిపెట్టి దేవుడు చెప్పిన స్థలమునకు అబ్రహాము ప్రయాణం చేసినప్పుడు అబ్రహామును దేవుడు బహుముగా ఆశీర్వదించాడు. అందుకే అబ్రహాము గురించి వ్రాయబడిందంటే, అబ్రహాము అన్ని విషయములలో ఆశీర్వాదం పొందినవాడు. అన్ని విషయాలు అతడు ఆశీర్వదించబడ్డాడు. అబ్రహాము అన్ని విషయాలు దీవించబడ్డాడు. ఎందుకంటే అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. దేవుడిని నమ్మిన అబ్రహాము నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. నీతిమంతుడిగా తీర్చబడిన అబ్రహాము అన్ని విషయాల్లో కూడా ఆశీర్వదించబడ్డాడు. మన జీవితాల్లో కూడా ఆశీర్వాదాలు కావాలి. నీ కుటుంబంలో దేవుని ఆశీర్వాదం నిలిచి ఉండాలంటే అబ్రహాము వలె నీతిమంతుడిగా మార్చబడాలి. అబ్రహాము వలె దేవుడు చెప్పిన చోటికి ప్రయాణం చేయాలి. అబ్రహాము వలె విశ్వాసమునకు కర్తయైన దేవుని వైపు నిరీక్షణ కలిగి జీవించాలి. అప్పుడు అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. అంతేకాదు, యోబు కూడా ఆశీర్వాదమునకు వారసుడే. యోబు రెట్టింపు ఆశీర్వాదాన్ని పొందాడు. ఎప్పుడు కష్ట సమయంలో కూడా యోబు నీతిని విడిచిపెట్టలేదు. కష్ట సమయంలో తనకున్నదంతా పోయినా, తనకు అనారోగ్యం వచ్చినా, తన యొక్క భార్య తనను దూషించినా, తన బిడ్డలు చనిపోయినా తను నమ్మిన నీతిని విడిచిపెట్టలేదు. యోబు తన నమ్మిన దేవుణ్ణి విడిచిపెట్టలేదు. కాబట్టి యోబు రెండంతల ఆశీర్వాదం పొందాడు. కాబట్టి దేవుని బిడ్డగా ఉన్న నీవు దేవుని ఆశీర్వాదం పొందాలనుకుంటున్నావా? దేవుని యొక్క ఆశీర్వాదం నీ గృహాల్లో, దేవుని యొక్క ఆశీర్వాదం నీ బిడ్డల జీవితాల్లో, దేవుని యొక్క ఆశీర్వాదం నీ యొక్క ప్రతి పరిస్థితిలోనూ ఉండాలనుకుంటే నీతిమంతుడిగా జీవించు. దేవునితో సహవాసం చేయడం ప్రారంభించు. దేవుడు నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు, నీ సరిహద్దులో నెమ్మదిస్తాడు. నీ కుటుంబంలో నువ్వు ఊహించిన దానికంటే, ఆశించిన దానికంటే అత్యధికమైన కార్యాలు చేసే గొప్ప దేవుడు. కాబట్టి ఆయన ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. ఆయన నీతిమంతులను ఆశీర్వదించే దేవుడు. దేవుని యొక్క సన్నిధిలో దేవుని ఆశీర్వాదం కొరకు ప్రార్థన చేస్తున్నావా? నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. మహాగణుడా, మహోన్నతుడా, మీకు వందనాలయ్యా. ఇదిగో ఈ యొక్క వాగ్దానం వింటున్న వారి జీవితంలో ఇక నీ ఆశీర్వాదం చూడలేని వారుగా ఉన్నారేమో. ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో, కోర్టు సమస్యలతో, అనారోగ్య పరిస్థితుల్లో, ఒకవేళ హాస్పిటల్లో ఉండి వారి ధనమంతా వ్యర్థముగా హాస్పిటల్ పాలవుతుందేమో, దయచేసి వారిని క్షమించండి ప్రభువా. వారు అబ్రహాము వలె నీతో నడిచే కృపను వారికి దయచేయండి. యోబు వలె ఆయా కష్ట సమయాల్లో కూడా వారి భక్తిని కాపాడుకుంటూ నీతిగా జీవించే కృపను వారికి దయచేసి, అబ్రహామును అన్ని విషయాలు ఆశీర్వదించినట్లుగా, యోబుకు రెండంతల ఆశీర్వాదాన్ని ఇచ్చినట్లుగా ఈ వాగ్దానం విని నమ్మి విశ్వసించి అయా ప్రార్థించిన వారి పట్ల నువ్వు జరిగించి వారిని ఆశీర్వాదములకు వారసులుగా చేసి కేడెముతో కప్పినట్లుగా నీ దయ వారి మీద మీరు ఉంచి నైనా వారిని నీకు సాక్షులుగా నిలవబెట్టమని యేసయ్య నామములో ఈ వాగ్దానం అయ్య విని విశ్వసించిన వారి జీవితంలో నెరవేర్చి ఫలించమని ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.